జోహార్ మాగంటి గోపీనాథ్ గారు,
జోహార్ జోహార్.
కేసీఆర్.
జిందాబాద్.
బీఆర్ఎస్ పార్టీ ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో పెద్దమ్మ తల్లి సాక్షిగా బీఆర్ఎస్ గెలుస్తుంది. 50,000 ఓట్లతోని గెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లన్నీ బీఆర్ఎస్కు పడి పడి గెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఇలా ఉంది, కాంగ్రెస్ స్ప్లిట్ అవుతుంది ఈ ఓటమితోని, ఇలా అయిపోతుంది కాంగ్రెస్. ఎందుకంటే మీరు నేను మనమందరం కాంగ్రెస్ నుంచి చూసాము ఓట్లు ఇంత ముందుకు. ఈ ఓటమితో కాంగ్రెస్ కంపల్సరీ ఓటమి అవుతుంది, కాంగ్రెస్ పార్టీలోనే స్ప్లిట్ అవుతుంది. ఈ ఓటమితో సీఎం కుర్చీ కూడా పోబోతుంది అని వార్తలు వస్తున్నాయి. దీంతో స్ప్లిట్ అయిపోతుంది కాంగ్రెస్. ఈ గెలుపు జూబ్లీ హిల్స్లో గెలుపుతోని మేము కేసీఆర్ గారికి ఇది ఒక గిఫ్ట్గా ఇస్తాము ఈ తెలంగాణకు.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైనందున ఇన్ని రోజులు గోపీనాథ్ గారు ఏదైతే జనాలకు సేవ చేసిండ్రో, ఏదైతే జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సేవ చేసిరో, ఆ సేవ చేసినటువంటి దాని ప్రతిఫలం ఈరోజు వాళ్ళ భార్యకు ఓటు రూపకంగా లేదా ఎన్నికల్లో గెలుపు రూపకంగా దక్కబోతా ఉంది. ఖచ్చితంగా ప్రజలందరూ డిసైడ్ అయి ఉన్నారు, గోపీనాథ్ గారి ఫ్యామిలీకే ఓటేయాలి, గోపీనాథ్ గారు చేసినటువంటి సేవలను గుర్తించాలి, ఆయన మన మధ్యన లేకున్నా ఆయనకు ఈ విజయాన్ని అందించి ఆయనకు ఈ విజయంతో శ్రద్ధాంజలి ఘటించాలన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతో ఉన్నారు. అదీగాక ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా దాదాపుగా మేము ప్రతి ఇంటి ఇంటికి వెళ్తున్నాం, ప్రతి ఇంటి ఫ్యామిలీని టచ్ చేస్తూ ఉన్నాం, ప్రతి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ పిల్లల్ని కానీ వృద్ధులను కానీ యువకులను కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అంటే ఏమున్నది, టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి డెవలప్మెంట్ ఏమున్నది, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నైతికంగా ఓటు అడిగేటువంటి హక్కు కూడా లేదు. కారణం ఏంటంటే ఈ రోజు వరకు 2 సంవత్సరాలు దాటినటువంటి రేవంత్ రెడ్డి పాలనలో కనీసం ఒక కొబ్బరికాయ కూడా కొట్టి ఏదైనా మేజర్ ప్రాజెక్ట్ చేసినటువంటి చరిత్ర లేదు. హైదరాబాద్లో ఎక్కడ కూడా ఆయన ఒక కొబ్బరికాయలు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో చేసినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్నే ఈరోజు ఆయన ప్రారంభించుకుంటూ పోతున్నాడు తప్ప ఏ ఒక్క పనిని ఆయన చేయలేదు. ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ విస్మరించి వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటా క్యాబినెట్ మీటింగ్లో వాళ్ళు వాళ్ళే ఒకరినొకరిని దూషించుకుంటూ నడుస్తుంది తప్ప ఈరోజు ప్రజల కోసం ఏ ఒక్క పని చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి కానీ నైతికంగా ఓటు అడిగేటువంటి హక్కు కానీ కాంగ్రెస్ పార్టీకి లేదు. అది ఇవాళ పబ్లిక్ అంతా గుర్తించే ఉన్నారు. జూబ్లీహిల్స్లో రాబోయే రోజుల్లో మాగంటి గారు ఎన్నిసార్లు 3 సార్లు అయితే మెజార్టీతో గెలిచారో అంతకైనా అద్భుతమైన మెజార్టీతో ఈరోజు మాగంటి సునీతమ్మ గెలవబోతా ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ గారిని కానీ కేటీఆర్ గారిని కానీ హరీష్ రావు గారిని కానీ వాళ్ళు చేస్తున్నటువంటి సేవలకు, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి సేవకు గుర్తింపుగా ఇదొక మరొక్క విజయం వాళ్ళ కలికితురాయి బీఆర్ఎస్ పార్టీ తలలో సిగలో కలికితురాయి కాబోతా ఉందని చెప్తా ఉన్నాం.
ఈరోజు జూబ్లీహిల్స్ అనేటువంటిది పేరుకే జూబ్లీహిల్స్. ఇది జూబ్లీహిల్స్ చుట్టుపక్కల మొత్తం కూడా స్లమ్ ఏరియాలే ఉన్నాయి. ఇక్కడ ఏ ఒక్కటి కూడా పేరు మట్టుకే జూబ్లీహిల్స్ అని ఉంది. కేవలం జూబ్లీహిల్స్ అనే పేరు తప్ప చుట్టూ ఉన్నటువంటి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం మొత్తం స్లమ్లతో నెలకొన్న ఉన్నటువంటి ఉన్నది. ప్రతిదీ ఈరోజు దాదాపు ఇదే నియోజకవర్గానికి 10,000 డబల్ బెడ్రూమ్లు ఇచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ గారికి ఉన్నది. మీరు ఒక్కసారి తిరగరాస్తే, మీరొక్కసారి చరిత్ర పుటలోకి వెళ్తే మాగంటి గోపీనాథ్ గారు ఈరోజు స్లమ్లకు చేసినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ దాదాపు 4,500 కోట్ల రూపాయలు వెచ్చించి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్లమ్ను డెవలప్ చేసినటువంటి చరిత్ర గోపీనాథ్ గారికి ఉన్నది. ఇప్పటిదిప్పుడు ఇక్కడ పోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మారక భవనాన్ని నిర్మించినటువంటి చరిత్ర అంబేద్కర్ మన మాగంటి గోపీనాథ్ గారికి ఉన్నది. అక్కడ గరీబోలు, పేదలు, నిస్సాయులు చాలామంది చాలా తక్కువ ధరలో పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలు కానీ చేసుకుంటున్నారు. ఈరోజు ఇప్పటికి వాళ్ళు గుర్తుపెట్టుకుంటా ఉన్నారు. మీరు డ్రైనేజీలు పొంగుతున్నాయంటే ఈ ప్రాసెస్ డ్రైనేజ్ ఎప్పుడు పొంగుతుందా? 2 సంవత్సరాలు అయింది గవర్నమెంట్ వచ్చి, 2 సంవత్సరాలు అయిన తర్వాత కూడా మీరు పని చేస్తలేరని ఆ డ్రైనేజ్ పొంగుతుంది. మేము కట్టించిన డ్రైనేజ్ని సరిగ్గా నిర్వహణ చేయలేని పరిస్థితి దరిద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఈ జనాల మధ్యన ఏమని పోతారు? పొంగుతున్న డ్రైనేజ్ని తొక్కుకుంటూ పోతున్నటువంటి దరిద్రులారా, కనీసం ఈ రోజైనా ఇప్పుడైనా ఈ ప్రజలకు సేవ చేసే ప్రయత్నం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. జోహార్ మాగంటి గోపీనాథ్ గారు,
జోహార్ జోహార్, జిందాబాద్ జిందాబాద్.
కేసీఆర్ కేసీఆర్ మాగంటి సునీతమ్మ గారికి మాగంటి సునీతమ్మ గారికి, మాగంటి సునీతమ్మ గారికి జై కేసీఆర్, జై కేసీఆర్,
మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై కేసీఆర్, జై కేసీఆర్.